హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఒక వారం రోజుల లోపల వేసిన కొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తానండి.
వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తే ఇలా కాస్ట్ దేనికి ఏ కాస్ట్ తీసుకోవాలో కూడా చెప్తానండి. ఇది ఒక సింపుల్ డిజైన్ అండి. అయితే ఇది హ్యాండ్ మీద బంచ్ వచ్చిందనమాట. ఈ డిజైన్కి హ్యాండ్ మీద బంచ్ అయితే కాస్త ఎక్కువ కాస్టే పడుతుంది, కానీ సింపుల్గా వేయమన్నారు కాబట్టి ఆ బంచ్ తీసేసి దీనిపైన అయితే బూటీస్ వేసానండి. అయితే దీనికి stitches అయితే మాత్రం 60,000 లోపు వచ్చినాయండి. అంటే బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ హ్యాండ్స్ కానీ హ్యాండ్ పైన బూటీస్ కానీ అలాగే బ్యాక్ పార్ట్ పైన బూటీస్ కానీ 60,000 లోపు వచ్చినాయి అన్నమాట. 60,000 లోపు వచ్చినాయి కాబట్టి నేను 550 రూపాయలు తీసుకున్నానండి.
ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే మాత్రం కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా సెట్ అయిందండి. శారీ గ్రీను అలాగే పింక్ బార్డర్ వచ్చింది. పింక్ క్లాత్ తీసుకుని ఇలా వేసానండి. అయితే దీనికి stitches ఎలా పడినాయో చెప్తాను. ఈ బ్యాక్ పార్ట్ మాత్రం 33,000 పడినాయండి. అయితే హ్యాండ్ మీద బంచ్ ఉంది కదా, ఆ బంచ్ మాత్రం వేరే డిజైన్లో నుండి తీసుకొచ్చా. ఆ బంచికి మాత్రం ఒక్కొక్క దానికి 25,000 పడినాయి. మొత్తం రెండు బంచులకి కలిపి 50,000 పడినాయి. ఈ హ్యాండ్ బార్డర్కి ఒక 20,000 పడినాయి. మొత్తం మీద
ఒక 6-7 వేలు అటు ఇటుగా దీనికి 1,00,000 stitches అయితే పడినాయండి. అయితే దీని కాస్ట్ అయితే మాత్రం 800 తీసుకున్నానండి. మామూలుగా అయితే ఇంతకు ముందు రోజుల్లో అంటే స్టార్టింగ్లో అయితే మిషను ఎంబ్రాయిడరీ నేను స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో అయితే లక్షకి 1000 రూపాయలు, 1,00,000 స్టిచెస్కి 1000 రూపాయలు అన్నట్టుగా తీసుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే కాస్త తగ్గించి తీసుకుంటున్నామండి. మీరు కూడా ఎంబ్రాయిడరీ చేసినట్లయితే, కొత్తగా ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే మీకు కూడా యూజ్ అవుద్దని నేను ఈ stitches వివరాలు అయితే చెప్తున్నానండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీకు ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకేనా? ఈ బ్లౌజ్ చాలా బాగుంది కదా. ఈరోజు చూపించే వాటిల్లో అన్నిటిలో కూడా ఈ బ్లౌజే హైలైట్ అండి. అలాగే ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదైతే నేను స్టిచ్చింగ్ చేయాల్సిన పని లేదనమాట, వర్క్ వేసి ఇచ్చేయటమే. దీనికి శారీ అయితే ఈ లైట్ కలర్ వచ్చిందండి. స్కై బ్లూ కలర్ అని చెప్పుకోవచ్చు. స్కై బ్లూ కంటే ఇంకా లైట్గానే ఉంది, లైట్ కలర్ వచ్చింది. అయితే బ్లౌజ్ అయితే ఇలా శారీలోనే వచ్చిన టిష్యూ పట్టండి. అయితే దీనికి కలర్ అయితే ఇంకా టూ కలర్స్ మాత్రమే తీసుకున్నాను. గోల్డ్ ఇంకా శారీ కలర్. ఇది హ్యాండ్ మీద వచ్చిన బంచ్ అండి. అయితే దీనికి వచ్చిన stitches ఏంటంటే ఈ హ్యాండ్కి అయితే ఒక్కొక్క హ్యాండ్కి 50,000 stitches వచ్చినాయండి. అలాగే నెక్ కూడా, బ్యాక్ కూడా 50,000 వచ్చినాయి. మొత్తం మీద 1,50,000 stitches వచ్చినాయి అన్నమాట. అయితే దీనికైతే 1200 తీసుకున్నానండి. దీని కాస్ట్ 1200 తీసుకున్నాను. ఫ్రంట్ అయితే లెక్కేయలేదు. ఇది ఒక డిజైన్ అండి. ఇది అంత సింపుల్ కాదు, అంత హెవీ కాదు. ఈ గ్రీను అలాగే ఎల్లో ఇంకా ఈ గులాం కలర్, ఈ కలర్స్ మాత్రం తీసుకుని దీనికైతే ఇలా వేశాను. ఇది శారీకి రన్నింగ్లో వచ్చిన బ్లౌజే అనమాట. దీని stitches అయితే మాత్రం 30,000 పైగా ఉన్నాయండి. 33, 37 వేలు ఉన్నాయి. నేను అంత కరెక్ట్గా చూడలేదు. అలాగే దీనికి ఈ బూటీస్ కూడా బ్యాక్లో బూటీస్ వేసాను కదా, బ్యాక్ పార్ట్లో ఈ బూటీస్ కూడా వేరే, అంటే ఈ డిజైన్లోదే కానీ బూటీ సపరేట్గా తీసుకుని వేసానండి. అలాగే ఈ హ్యాండ్ ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి మొత్తం కూడా ఇలా మ్యాంగో బూటీస్ వచ్చినాయి, చాలా దగ్గర దగ్గరగా వచ్చినాయి.
అయితే దీనికి stitches అయితే 80,000 పైన, అంటే 90,000 లోపు వచ్చినాయండి మొత్తం కలిపి డిజైను. అంటే ఫ్రంట్ నెక్ కూడా కలుపుకుని ఇంకా బూటీస్ కూడా కలుపుకుని మొత్తం 90,000 లోపు వచ్చినాయి. దీని కాస్ట్ అయితే 800 తీసుకోవాలండి. అయితే నేనైతే 750 రూపాయలు తీసుకున్నాను. ఇంకొక సింపుల్ వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది కూడా వీళ్ళదేనమాట. అంటే ఇదైతే నేను ఇంతకు ముందు వీడియోలో చూపించినట్టు గుర్తు, మరి చూపించానో లేదో చూపించినట్టు గుర్తండి. సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇది లంగా అయితే ఇది ఒక చిన్న పాపకి వేసిన డిజైన్ అండి. ఇలా వచ్చింది. దీనికి కూడా కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగా సెట్ అయిందండి. దీనికి stitches మాత్రం 60 నుండి 70,000 వరకు వచ్చినాయండి. దీని కాస్ట్ అయితే మాత్రం 550, 600 తీసుకోవచ్చు. నేనైతే వీళ్ళు అంటే దగ్గరోళ్ళు అనమాట, ఇంటి దగ్గర వాళ్ళు, ఒక 100 రూపాయలు తగ్గించి అయితే తీసుకున్నానండి మామూలుగా పడే కాస్ట్ కంటే. ఓకే అండి, ఇవి మొత్తం కూడా నేను ఇప్పుడు మీకు చూపించినవి మొత్తం కూడా ఒక వారంలో వేసిన బ్లౌజ్ డిజైన్స్ అనమాట. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you. Bye.